నమస్తే, మీరు చూస్తుంది J6 news media. నేను మీ సుమలత. ఇక డీటెయిల్ చూస్తే,
వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన నర్సరీల నిర్వహణపై ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించాలని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి అధికారులను ఆదేశించారు. డిచ్పల్లి మండలం నడిపెల్లిలో నిర్వహిస్తున్న సెంట్రల్ నర్సరీని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. వివిధ రకాల మొక్కల పెంపకం తీరును పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. మొలకెత్తిన మొక్కల శాతం ఎంత, ఎన్ని మొక్కలు పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. అవెన్యూ ప్లాంటేషన్ కోసం 3 మీటర్ల వరకు ఎత్తు కలిగిన పెద్ద సైజు మొక్కలను అందుబాటులో ఉంచాలని నిర్వాహకులకు సూచించారు.
NH 44లో రోడ్కి రెండు సైడ్లు పెట్టిందా? ఎన్ని లేయర్లు పెట్టింది? ఒకటే లేయర్ పెట్టింది. ఏ మొక్కలు ఉండే వరకు మిగిలిపోతే మీరు పెద్ద బ్యాగ్లో కన్వర్ట్ చేస్తే పెద్ద మొక్క వస్తుంది, అది హ్యాపీ కదా. అవి
వెళ్ళిపోతుంది సార్ చెట్టు పెద్ద అయ్యే వరకు ఉండలేదు సార్.
లేదు లేదు, నేను అనేది కన్వర్షన్ అనే కాన్సెప్ట్ ఉందా? ఉంటే దానికి ప్రొవిజన్ ఉందా?
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.